అందరికీ నమస్తే. అన్నం పెట్టేటోళ్లకు సున్నం పెట్టే రకం teenmaar mallanna అని మరోసారి నిరూపించుకున్నారు. ఈయన ఎవరో గుర్తుపట్టినరా? ashok sir. ఎందరికో నిరుద్యోగులకు విద్యను అందిస్తున్న ashok sir fourteen ఎఫ్కేలు స్టార్ట్ చేస్తే నిరుద్యోగుల సమస్యల మీద అన్నిటి మీద కొట్లాడింది ashok sir. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, గత ప్రభుత్వం మీద యుద్ధం చేసిండు నిరుద్యోగుల తరపున, పేపర్ లీకేజీల మీద, దీని మీద, దాని మీద. సార్ వచ్చి ఇప్పుడు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలబడ్డాడు ashok sir. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, నిరుద్యోగులు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు సార్ని. అసలు సార్ను నిలబెట్టింది నిరుద్యోగులే. ఈ ఫార్టీ సిక్స్ జీవో బాధితులు రకరకాల జనాలు నిలబెట్టిండ్రు. అయితే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం ఇన్సిడెంట్ జరిగింది, ఎందుకు నేను అన్నానికి సున్నామంటే ఈ సార్ సార్ ఫోన్ వలిగిపోయింది. ఎందుకు వలిగిపోయింది? సార్ ఇక్కడ కూర్చున్న ఫోటో ఏంటంటే నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ కాడ ధర్నా చేస్తుండు. నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ కాడ ఇవాళ పోలింగ్ జరుగుతుంది కదా. ఏమైంది అసలు? ఏమైందంటే ఇది కథ జరిగింది, భాగవతం అంతా ఇది. ఎక్కువసేపు వీడియో చూపించలేను. ఇక్కడ ఏమవుతుందంటే డబ్బులు పంచుతుండ్రు, డబ్బుల పంపకాలు జరుగుతున్నాయి, ఓటర్లకు డబ్బుల పంపకాలు జరుగుతున్నాయి. ఎవరి డబ్బులు ఎవరు పంచుతున్నారు? ఎక్కడ డబ్బులు ఎక్కడ డబ్బులు అంటే teenmaar mallanna తరపున ఆయన టీం సభ్యులు నార్కెట్పల్లిలో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ అంట. ఏం ఫంక్షన్ హాల్ అయినా అది, ఆ ఫంక్షన్ హాల్ కూడా డబ్బులు పంచుతున్నారంట. డబ్బులు పంచుతుంటే పాపం సార్ పోయిండు. ఏంది ఇది? నార్కెట్పల్లిలోని డోకూరు ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతున్న కాంగ్రెస్ నేతలు అడ్డుకునేందుకు వెళ్ళిన అశోక్ సార్పై కాంగ్రెస్ నేతల దాడి, వీడియో రికార్డు చేస్తున్న మీడియా సిబ్బందిపై దాడి, కెమెరాలు ధ్వంసం, ఫోన్లు ధ్వంసం, పరిస్థితి ఉద్రిక్తం, ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్పై కాంగ్రెస్ దాడి అని ఇది వాళ్ళే పెట్టిండ్రు. అక్కడ జరిగిన వ్యవహారం రిపోర్టు. ఏం జరిగింది అక్కడ? మీడియా మీద దాడి జరిగింది. ఆయన జర్నలిస్టా? మీడియా మీద దాడి చేసిన అభ్యర్థి జర్నలిస్ట్ అని చెప్పుకున్నాడు. ఇన్ని రోజులు జర్నలిస్ట్ అని చెప్పుకున్నాడు. జర్నలిస్ట్ అని చెప్పుకొని జర్నలిస్ట్ ముసుగులో బతికినని ఇప్పుడు అర్థమవుతుంది. అందరు పోటీ చేస్తారు, నువ్వు ఒక్కనే పోటీ చేస్తావా? అందరు పోటీ చేస్తారు సార్. ఏ ashok sir అర్హుడు కాదా? నువ్వు డబ్బులు పంచుతున్నావంట. ఇన్ని రోజులు ఏం మాట్లాడినావు? ఆయన డబ్బులు పంచుతుండు, ఈయన డబ్బులు పంచుతుండు. రాత్రి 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 ముప్పై కోట్ల రూపాయలు teenmaar mallanna టీం సభ్యులు ఈ మూడు జిల్లాల పరిధిలో పంచిండ్రు నిరుద్యోగులకు. వెయ్యి రూపాయల చొప్పున పంచిర్రు, మూడు లక్షల మందికి పంచిర్రు. నా దగ్గర అవి కూడా ఉన్నాయి కొన్ని ప్రూఫ్స్. డబ్బులు పంచిర్రు, మూడు డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కోనికి నువ్వెవరు నాకు అర్థం కాలేదు. ఓ మా రాజకీయ నాయకులను చీల్చి చండానావు కదా, డబ్బులు పంచుతావా? పుక్కడికి వచ్చిన డబ్బులని నీకెక్కడికి పుక్కడి రాకపోతే ఏడు సంపాదించిన ముప్పై కోట్ల రూపాయలు, ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు పంచి గెలవాలనా? ముప్పై కోట్ల డబ్బులు పంచి ఓట్లు కావాలా నీకు? వాళ్ళు పట్టభద్రులు స్వామి, వాళ్ళు చదువుకున్న వాళ్ళు, అంగుడు కాదు. నువ్వు ఇచ్చే వెయ్యి రూపాయలకు అమ్ముడు పోయే కథ కాదు అది.
teenmaar mallanna నా పేరు చాలు, నా ఊరు చాలు, నేను ప్రశ్నించిన, నువ్వు ప్రశ్నిస్తే మరి ఈ పైసలు ఎందుకు పంచినావు? పాపం ఆయన అడ్డుకోనికి పోయిండు. అశోక్ సార్ ఏంటంటే అడగనికి పోయిండు, ఏంది మీరు డబ్బులు పంచుతున్నారు ఏందని చెప్పి ఆ డబ్బులు పంచే ఆ ఫంక్షన్ హాల్ కాడికి పోయిండు. డోకూరు ఫంక్షన్ హాల్ అంట. ఫంక్షన్ హాల్ కాడికి పోతే ఆడ వాళ్ళ మనుషులు కొట్టిర్రు, వాళ్ళ మనుషులు ఫోన్ వాళ్ళ కొట్టిర్రు, వాళ్ళ మనుషులు మాట్లాడదాం, అశోక్ సార్తోనే మాట్లాడదాం. ఇదేమి కథ, ఇవేమి ఎలక్షన్స్, ఇవేమి కథలు. పాపం ఆయన ముసుగేసుకున్న పొలిటీషియన్ కాదు అశోక్ సార్, ఆయన ట్యూటర్, పిల్లల తరఫున ఫైటింగ్ ఫైటర్. అశోక్ సార్ అంటే ఫైటర్. హలో అశోక్ సార్ ఉన్నారా?
అన్న రైట్ రైట్ ఇస్తున్నా.
ఒక్కసారి ఇవ్వరా
హలో,
సార్? సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ ఏమైంది నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ కాడ మీరు కూర్చున్నారు, మీ ఫోన్ పలిగిపోయింది, అవో విజువల్స్ వచ్చినాయి మాకు.
సార్ సార్ నేను పొద్దుగాల మార్నింగ్ ఓటేసుకున్నాను నల్గొండలో, వేసుకొని వరంగల్ పోదామని దారిలో ఉన్న నార్కట్పల్లి వద్ద ఆగాను. నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ లోపల సందర్శించాను. అక్కడ బయటికి రాగానే మన స్టూడెంట్స్ ఇక్కడ పక్కనే ఫంక్షన్ హాల్లో, డోకూరు ఫంక్షన్ హాల్లో డబ్బులు పంపిణీ చేస్తున్నారు సార్ కాంగ్రెస్ వాళ్ళు అంటే అక్కడ పోయాను. పోతారు, అక్కడ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. నాతో పాటు media reporter, shadow T V reporter Srikanth కూడా ఉన్నాడు. ముగ్గురం లోపలి పోయాం. బోర్డు పోతాడు, అక్కడ పంపి డబ్బులు పంపిణీ చేస్తున్నారు. స్లిప్ ఇచ్చేసి పేరు టిక్ పెట్టుకొని డబ్బులు పంపిణీ చేసి ఇది ఎంతవరకు సాధింది, ఇది ఎట్లా ఇట్లా పంపిణీ చేయడం కరెక్ట్ కాదు అని నేను ప్రశ్నించాను. దీంతో మీరెవడరా ప్రశ్నించడానికి అని చెప్పేసి మా పైన దాడి చేయడం జరిగింది. ఆ వీడియో తీస్తున్నటువంటి శ్రీకాంత్ పైన దాడి చేశారు, అంగి చింపారు, ఒక ఫోన్ లాక్కున్నారు, నా ఫోన్ పగలగొట్టారు, చైర్లతో దాడి చేశారు. పిడుగు పది ఒక ఏకకాలంలో పది మంది పిడిగుద్దులు గుద్దారు పైకి వెళ్ళి, కడుపులో కడుపులో గుద్దారు, వెనక మీదకి వెళ్ళి తన్నుకుంటా తీసుకొచ్చారు బయటికి ఘోరాతి ఘోరంగా. అసలు ఇది ఇది మనం ఏరుకోరి తెచ్చుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్.
అవును
నేను కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిన వ్యక్తిని, నా పైన దాడి జరిగింది.
సార్.
అసలు మరి ఎన్నికలు ఎందుకు పెడుతున్నారో అర్థం కావడం లేదు. డబ్బుల పంపిణీని అడ్డుకోవడంలో ఈసీ రెండు వందల శాతం విఫలమవుతుంది, పోలీసులు విఫలమవుతున్నారు. ఇప్పుడు అటున్న పోలీ
కాదు సార్, ఈ నీతిమంతుడు నీతిమంతుడు teenmaar mallanna డబ్బులు పంచడం ఏంది సార్? ఆయనే అందరిని అడిగింది కదా డబ్బులు ఎట్లా పంచుతారు ఎలక్షన్స్ అంటే, మందు పోస్తారని.
అది చెప్పుకోవడానికి నీతిమంతుడు, చెప్పడానికి నీతిమంతుడు. వందల కోట్లు ఎట్లా సంపాదించారు నీతిమంతుడు అయితే? వందల కోట్లు డబ్బులు సంపాదించి డబ్బులు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ప్రతి ఓటర్కి ఇస్తా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ప్రలోభాలకు గురి చేసి ఎన్నికల్లో గెలుపొందడం లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. పేరుకేమో నేను నీతిమంతుడిని అదే అని చెప్పేసి ఛానల్ పెట్టుకొని పెట్టినటువంటి వ్యక్తి.
కానీ నిరుద్యోగ సార్, కానీ నిరుద్యోగులు వీళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలకు, రెండు వందలకో, మూడు వందలకో లొంగుతారా సార్? అట్లాంటి సిచ్యువేషన్లో తెలంగాణ నిరుద్యోగులు ఉన్నారా?
అంటే సాధారణ నిరుద్యోగులు కాకుండా కూడా బయట వాళ్ళు ఉంటారు కదా, ఇంకా జనరల్ ఓటర్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ ప్రలోభాల ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు, పంపిణీ చేస్తున్నారు.
గ్రాడ్యుయేట్స్ సార్.
డబ్బులు ఇచ్చి లైన్ అమ్మటి వరుసంగా ఎడ ఎడ తీసుకోవాలో అడుగు ఓటేయాల, ఆ విధంగా నడుస్తా ఉంది విపరీతంగా.
మీరేం చెప్పదలుచుకున్నారు సార్?
అంటే అసలు ఇంకా రెండు నిమిషాలు ఇంకా రెండు నిమిషాలు ఆగితే నేను ఏమైందో అన్న పరిస్థితిలో ఉంటే కొంతమంది వచ్చి అడ్డుకున్నారు, అడ్డుకొని బయటికి లాక్కొచ్చారు.
మీరే ఇప్పుడు ఓటర్లకు ఇప్పుడు ఎట్లా ఉంది సార్, ఆరోగ్యం ఎట్లుంది?
ఇబ్బందికరంగానే ఉంది. వాస్తవంగా అయితే హాస్పిటల్ కావాలా, కానీ నాలుగు గంటల వరకే పోలింగ్ ఉంది. ఈ పోలింగ్ లో అప్పటికే రెండు గంటలు వేస్ట్ అయిపోయింది. పోలీసులు స్పందన అస్సలు బాగలేదు. మీ కంప్లైంట్ చేసినాక ఎస్ఐ మూడు వందల మీటర్ల దూరంలో ఎస్ఐ రావడానికి గంట సేపు టైం పట్టింది. పోలీసులు దగ్గరుండి డబ్బులు పంపిణీ చేసినట్టుగా కనబడతా ఉంది. పోలీసులు కాంగ్రెస్ అధికార పార్టీకి సహకరిస్తా ఉన్నారు. ఒకటే ప్రజాస్వామ్యం అనేది ప్రమాదంలో ఉంది. ఎమ్మెల్యే ఎన్నికలైనంతే ఉన్నాయి, ఎంపీ ఎన్నికలైన ఎన్నికలు కూడా అట్లే అట్లే దిగజార్చి పడేశారు. ఎన్నికల వ్యవస్థ అనేది ఇక్కడ ఈ డబ్బుల ప్రలోభాలను తగ్గించడంలో పూర్తిగా విఫలమవుతుంది. అసలు ఎన్నికలు పెట్టాల్సిన పని లేదేమో అనిపిస్తా ఉంది.
సార్ మీరేం చెప్తారు సార్? ఇప్పుడు మీరు సార్ మీరు మీరు నిరుద్యోగులకు కానీ గ్రాడ్యుయేట్స్కు ఈ మేధావులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా టైం ఉంది, ఓటర్లు ఈ డబ్బులకు లొంగుతారని అయితే నేను అనుకోను వీళ్ళు ఇచ్చే దానికి.
నేను అదే నేను ఏమంటున్నా, ప్రలోభాలకు లొంగకండి. మనం చదువుకున్న వాళ్ళం, చదువుకున్న వాళ్ళకు డబ్బులకు ఐదు వందలకు వెయ్యి రూపాయలకు పదిహేను వందలకు అమ్ముడు పోతే పదిహేను వందలకు ఎన్ని రోజులు ఉంటాయి?
అవును
తరపున మాట్లాడే వాళ్ళు ఉంటారా?
అవును,
మాట్లాడే వాళ్ళు ఉండరు. వాళ్ళకి సబ్జెక్టు మీద అవగాహన కూడా లేదు. అలాంటి వాళ్ళు ఎన్నికైతే ప్రజాస్వామ్యం ప్రమాదాలు పడుతుంది. కాబట్టి నిరుద్యోగ పట్టభద్రులు అర్థం చేసుకొని ప్రలోభాలు లొంగకుండా మీ ప్రజాస్వామ్య ఇచ్చిన ఓటు హక్కుని ఉపయోగించుకునే ఒక ప్రయత్నం చేయండి.
ఓకే, thank you sir.
అది నేను చెప్పదలుచుకున్నాను sir.
Take care, take care. ముందు ఆరోగ్యం చూడండి, తర్వాత ఎలక్షన్స్ కూడా చూసుకోండి. మళ్ళీ ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. రాత్రి నేను మాకు మాకు కూడా సమాచారం ఉంది సార్, ముప్పై కోట్ల రూపాయలు పంచుతున్నారు teenmaar mallanna టీం. కాంగ్రెస్ వాళ్ళు కూడా నమ్ముతలేరు, వీళ్ళే సపరేట్ టీం పెట్టి తిరుగుతున్నారని కొంతమంది ఫోన్లు చేసినారు రాత్రి. టేక్ కేర్ సార్, మీరు జాగ్రత్తగా చూడండి, కరెక్ట్ ఎలక్షన్ జరిగితే చూడండి.
అవునవును. Okay, thank you, thank you sir.
Thank you, thank you Ashok sir.
Right right right.
ఇది కథ. అశోక్ సార్ ఏమన్నా దొంగనావా నాకు అర్థం కాలేదు పాపం. ఆయన చదువుకు చదువు చెప్పేది ఆయన విద్యార్థులకు నిరుద్యోగులు జరిగిన అన్యాయం మీద గలమెత్తిన ఆయన ఆయన మీద దాడి చేసిండ్రు teenmaar mallanna టీం సభ్యులంట. డబ్బులు వంచుతుంటే పోయి పట్టుకుంటే చేసిర్రు, పోలీసులు సపోర్ట్ అంట. ఇక ఎక్కడ పోతుంది ప్రజాస్వామ్యం? ఏ ఓకే, ఇట్లాంటి టీవీ ఒకటి పెట్టుకొని రోజు పొద్దుగాలు లేచి నీతులు చెప్పిన పెద్ద మనిషి teenmaar mallanna, ఇది నీకైతే కరెక్ట్ కాదు. డబ్బులు పెట్టి గెలవాలనుకున్నావు, ఇంకా నీవు పెద్దగా ఏం తేడా ఉంది రాజకీయ నాయకులకు? నీకు నువ్వు నువ్వు బంగారంతో చేసిన పైకి వెళ్ళి దిగి వచ్చినా అని చెప్పినావు కదా. ప్లీజ్ దయచేసి జనం గమనించండి, ఆయన క్రెడిబిలిటీ ఏంది, అక్కడ ఉన్న ఓటర్లు గమనించండి, ఆయన ఆయనకున్న క్రెడిట్ ఏంది. ఆయన డబ్బులు తీసుకోండి, ఆ డబ్బులన్నీ కూడా మనలాంటి సామాన్యులను బెదిరించి వసూలు చేసిన పైసలే. నేను ఓటర్లకు పిలిపిస్తున్నా, ఆయనతో ఉన్న ప్రతి డబ్బులు ముప్పై కోట్ల రూపాయలు ఛాయ ఛాయ పైసలు ఏమైనా అడుక్కున్న ఒక మనిషి ముప్పై కోట్ల రూపాయలు రాత్రి రాత్రి పంచిండ్రు అంటే మీరు ఆలోచించండి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎంతమందిని బెదిరిస్తే వచ్చినాయి, ఎన్ని కాపురాలు కూలిస్తే వచ్చినాయి. ఆ డబ్బులు మనయే, తీసుకోండి, కానీ ఓటు మాత్రం గుద్దే కానీ గుద్దండి. Please subscribe.